గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము అంటే మన పిల్లలు ఎవరన్నమాట? దేవుని బహుమానం. మన పిల్లలు ఎవరన్నమాట? దేవుని బహుమానం. ఈరోజు కొంతమంది పల్లెటూరుల్లో, లేకపోతే పల్లెటూరులు అంటే పట్టణాల్లో కూడా పిల్లల మీద వీళ్ళు కొంచెం కోపం ఎక్కి ఒళ్ళు మండిపోతే పిల్లల్ని ఏమని పిలుస్తారో తెలుసా? ఒసే దున్నపోతా, ఎంత విలువిచ్చావమ్మా నీ కూతురికి, ఒరే పంది, కొడుకిచ్చిన విలువ. ఒసే గాడిద, ఒరే దున్నపోతా, ఒరే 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 ఒరే. దేవుని బహుమానానికి ఎంత విలువిచ్చామండి? దున్నపోత, పందె, నక్క, కుక్క. ఒరే పంది అన్నప్పుడు వాడు వెంటనే పుసుకుని, అయ్యో డాడీ నన్ను పంది అన్నావా, నేను నీకే పుట్టా, నేను నీకే పుట్టా అన్నాడు అనుకోండి పొరపాటున చిన్నపిల్లగాడు, నువ్వేమయ్యావన్నమాట? నువ్వు పెద్ద పందివి, నీ కొడుకు ఒక చిన్న పంది అన్నమాట. కొన్నిసార్లు మన కోపతాపాలు తట్టుకోలేక దేవుడిచ్చిన బహుమానాన్ని విలువైనదిగా చూడవలసింది పోయి వారికి విలువలేని మాటలు పెట్టి మనం అవమానపరుస్తుంటాం. మనం అనుకుంటున్నాం మన పిల్లల్ని అవమానపరిచాం, వాళ్ళతో ఏదో బుద్ధి చెప్తున్నాం అనుకుంటున్నాం. నీకు తెలియటంలా నువ్వు దేవుణ్ణి అవమానపరుస్తున్నావు. ఇప్పుడు రతన్ రాజు అన్న దగ్గరికి వచ్చా, బ్రదర్ ఈ పెన్ను ఉంచండి అని ఇచ్చారు. చాలా బాగా రాస్తుందండి, బాగా వాడుకోవచ్చు, బైబిల్ మార్క్ చేసుకోవచ్చు, నోట్స్ రాసుకోవచ్చు అని ఇచ్చారు. నేను ఆ పెన్ను తీసుకున్న తర్వాత ఇచ్చారులేండి అన్న పెద్ద పెన్ను అన్నాను అనుకోండి, నేను ఎవరిని అవమానపరిచినట్టు? పెన్ననా లేక పెన్ను ఇచ్చిన రతన్ రాజు అన్ననా? అంతే కదా అర్థం. మరి నీ కొడుకు పందంటుంటే, నీ కొడుకు దున్నపోతంటుంటే, నీ కూతురికేమో వింట వినండి, నీ కూతురికేమో రాక్షస్ అంటుంటే నువ్వు ఎవరిని అవమానపరుస్తున్నావు? నీ కూతురుని అనుకుంటున్నావు, నీ కొడుకుని అనుకుంటున్నావు. లేదు లేదు, వారిని నీకిచ్చిన దేవుణ్ణి అవమానపరుస్తున్నావు. ఈరోజు క్రైస్తవులు చాలామంది చేస్తున్న తప్పులవే. మేము దేవుని గౌరవించేస్తున్నాం, ఆరాధించేస్తున్నాం, అర్పణలు ఇచ్చేస్తున్నాం, ఆరాధించేస్తున్నాం, అర్పణలు ఇచ్చేస్తున్నాం అని అనుకుంటున్నారు. కానీ వారి పిల్లల విషయంలో దేవుని అవమానపరుస్తున్న తల్లిదండ్రులుగా మిగిలిపోతున్నారు మనల్ని. అమ్మ అర్థమవుతుందని చెప్పిన సంగతి. కనుక దేవుని యొక్క అవసరం తీర్చే క్షేమాభివృద్ధి నందుచున్న సాగిపోతున్న కుటుంబ.